స్ప్రే కూడా దాంట్లో కొంచెం లైట్గా ఎగురు వస్తుంది అనుకుంటే అసలు ఎగురు రాలేదు, ఎగురు రాలేదు.
ఇగురు రాలేదు.
ఇక నేను కూడా ఇక ఫీల్డ్కి వెళ్తూ ఉంటాను అటు ఇటు
ఓకే రైట్, కంపెనీలోనే చేస్తారు కదా మీరు.
కంపెనీలో చేస్తూ ఉంటా. చూస్తే అన్నిటికన్నా కొంచెం బెటర్ దెన్గా నాకు ఇది vishwa three G అనిపించింది అన్న.
సో మీరు బయట రైతుల ఫీల్డ్ చూసారా? అంటే విశ్వ త్రీ జీ కొట్టినటువంటి ఫీల్డ్స్ చూసారా?
ఫీల్డ్ చూసా చూశాను.
ఓకే,
చూస్తే చాలా వరకు చాలా వరకు హండ్రెడ్కి ఒక ninety percent ninety ninety five percent వరకు మస్తు రిజల్ట్ ఉంది, బాగుంది.
మంచి రిజల్ట్ ఉంది. సో వాళ్ళని చూసి, వాళ్ళ రిజల్ట్ చూసి మీరు తీసుకొచ్చి కొట్టారు.
చూసి చూసి కొట్టా,
సో హండ్రెడ్ పర్సెంట్ అయితే బాగుందంటారా?
సూపర్ ఉందన్న రిజల్ట్.
హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఇంతవరకు మనల్ని ఆదరిస్తూ మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇటు ఇన్స్టాగ్రామ్లోను, అటు ఫేస్బుక్ మీడియాలోను, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లోనూ మనల్ని చాలా అద్భుతంగా ఆచ ఆదరి ఆదరిస్తున్నారు, అదేవిధంగా ఆచరిస్తున్నారు. చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి మన సలహాలు తీసుకుంటున్నారు. సో అలా తీసుకుంటూ మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు నా యొక్క కృతజ్ఞతలండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతు మహాశయులు చూస్తారు, దగ్గర దగ్గర ఇరవై ముప్పై వేల వ్యూస్ దాకా వెళ్తున్నాయి, కానీ లైక్స్ అనేవి చాలా తక్కువ వస్తున్నాయండి. సో ఖచ్చితంగా కూడా చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులు కూడా ఒక లైక్ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైకే నాకు సపోర్టివ్గా ఉంటుందండి. అలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించడానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. సో కాబట్టి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే మనము ఫీల్డ్ విజిట్ చేయడానికి ఏ ఊరన్నది సీతంపేట ఏరియాకి అయితే రావడం జరిగింది.
సీతంపేట,
ఏ డిస్టిక్ ఇది?
మహబూబాద్ డిస్టిక్, గార్ల మండలం.
మహబూబాద్ డిస్టిక్. ఏ మండలం కిందకి వస్తుంది? గార్ల మండలం కిందికి వస్తుంది. సో గార్ల మండలం సీతంపేట ఏరియాకి అయితే రావడం అయితే జరిగిందండి. సో తోట కనుక ప్రజెంట్ చూసుకున్నట్లయితే చాలా చక్కగా ఉంది, నీట్గా మంచి పూతతోటి అద్భుతంగా కనబడతా ఉంది. బల్బులు వెలిగిపోతున్నట్టుగా మంచి పూత కనబడతా ఉంది. ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే పదిహేడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ప పదిహేడో తారీఖు అండి. సో సరౌండింగ్స్లో చాలా వరకు తోటలు కనుక చూసుకున్నట్లయితే ఇది కాపు టైం అయినప్పటికీ కూడాను పూర్తిగా మాడిపోతున్నటువంటి సిచ్యువేషన్లో కనబడతా ఉన్నాయి. ఈ తోట అయితే మాత్రం చాలా నీట్గా ఉంది. అన్నగారు ఎటువంటి ఎటువంటి స్ప్రేయింగ్స్ చేసుకున్నారు, తోటని ఈ విధంగా కాపాడుకోవడానికి ఆయన చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాము. సో వీలైనంత వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. అన్న తోట కనుక చూసుకునే బయట చూసుకునే చాలా వరకు కూడా పల్ల పల్లా కనబడతా ఉన్నాయి, కాపు కనబడతలేదు. కానీ మన తోటలో చూసుకున్నట్లయితే నిండుగా కింద కూడా ఒక మంచి కాపు పడింది. కింద చూసుకున్నట్లయితే కింది నుంచి ఒక మంచి నిండుగా కాపు పడతా వచ్చింది, లాస్ట్ వరకు కూడా వస్తూ ఉంది.
లాస్ట్ కనుపు వరకు వచ్చిందన్న.
అదేవిధంగా కింద కూడా ఒక మంచి కాపు పడి మనకు తోట పైకి వస్తూ ఉంది. సో ఎటువంటి ఎటువంటి స్ప్రేయింగ్స్ వాడారన్న మొదటి నుంచి మీరు?
నేను మొదటి నుంచి చాలా రకాల స్ప్రేయింగ్ వాడానన్న.
ఓకే, ఏమైనా కెమికల్ కాంపోజిషన్స్ వాడారా, ఆర్గానిక్ కంటెంట్స్ వాడారా, ఏ విధమైనటువంటి కాంపోజిషన్స్ వాడారు?
చాలా కెమికల్సే వాడా మొత్తం మొత్తం కెమికల్స్ వాడాను.
మొత్తం కూడా కెమికల్సే వాడారు.
లాస్ట్ వరకు వచ్చేసరికి తోట మొత్తం ఆగమైపోయిందన్న. సరిగ్గా గ్రోతింగ్ లేకపోయే, ఫ్లవరింగ్ ఒక టెన్ డేస్ అవుతుంది.
ఎప్పుడు, ఎన్ని రోజుల క్రితం? ఒక టెన్ డేస్ క్రితము తోట
టెన్ డేస్ బ్యాక్ అసలు తోట ఏమాత్రం బాగాలేదు.
ఈ నల్లి ఎఫెక్ట్ అయ్యి మొత్తం కుసలు మాడుతున్నట్టు అయిపోయిందా?
నల్లి ఎఫెక్టు, కొసలు మారుతున్నాయి, గ్రోతింగ్ అనేది ఇలా లేదన్న అసలు అప్పుడు కొట్టినప్పుడు ఈ విధంగా లేదు, గ్రోతింగ్ లేదు.
ఇప్పుడు ఈ గ్రోతింగ్ అనేది లేదు, ఇప్పుడు కనబడుతున్నటువంటి గ్రోతింగ్ లేదు, ఏది మొత్తం ముడుచుకోపోయింది, కొసలు కొసలు మొత్తం కూడా తినేసిన మనం ఎండిపోతున్నట్టుగా అనిపిస్తే ఆ విధంగా అయిందా?
ఆ ముడుచుకుపోయినట్టుండే ఆ ఇంట్లో మొత్తం సేమ్ యాసిడ్ అలానే ఉండే, అంతే ఉండే.
సో ఇప్పుడు దా ఎన్ని రోజులు ఇప్పుడు ఏం తీసుకొచ్చి కొట్టారు మరి?
విశ్వ త్రీ జీ కొట్టానన్న, విశ్వ త్రీ జీ జాగ్వార్ దాంట్లో త్రిబుల్ నైన్టీన్ కలిపి కొట్టా.
Triple Vishwa three G Jaguar triple nineteen ఈ మూడింటి కాంబినేషన్లో కొట్టారు.
Jaguar త్రిబుల్ నైన్టీన్ కొట్టా కొట్టాను.
సో ఈ మూడింటి కాంబినేషన్లో కొట్టిన తర్వాత ఏం వ్యత్యాసం చూశారన్న మీరు?
మెయిన్గా అయితే అన్న గ్రోత్ బాగా వచ్చిందన్న, ఇగురు మంచిగా నెంబర్ వన్గా వచ్చింది మాకు.
ఇగురు ఇగురు మంచిగా వచ్చింది, రైటా?
ఇగురు ఇగురు వచ్చింది, పూత కాత మంచిగా వచ్చింది.
పూత కాత మంచిగా వచ్చింది. ఇప్పుడు చివరి వరకు కూడా మంచిగా సూదులు లెక్క దిగిపోతా ఉంది.
మళ్ళీ ఇలా ఉంటాయి కదా సూదిలో కాయలు, మళ్ళీ ఇలా ఉంటాయి కదా వంకర టైప్గా,
బొడ్డెకాయలు బొడ్డెకాయలు కూడా తగ్గిందా?
ఆ టైప్ చాలా వరకు తగ్గింది.
సో బొడ్డెకాయలు కూడా తగ్గింది. అదేవిధంగా పూత ఏమైనా ఇంప్రూవ్ అయిందా? పూత అనేది ఎక్కువ కనబడ
ఆ పూత ఆ పూత ఓకే అన్న, బాగానే వచ్చింది అన్న, పూత కూడా బాగానే వచ్చింది.
పూత మంచిగా కనబడదు. ఇప్పుడు కూడా చూస్తుంటే మొత్తం బల్బులు లెక్క వెలిగిపోతా ఉంది తోట మొత్తంలో చూసుకున్నట్లయితే.
ఇప్పుడు కూడా
సో ఒక పది రోజుల క్రితం చూసుకున్నట్లయితే మాడిపోయినట్టు అయిందంటారు. సో ఈ విశ్వాత్రీజీ కొట్టిన తర్వాత మీరైతే కొంచెం పర్లేదంటారా?
మారిపోయినట్టుంది అసలు తోటకి. కొంచెం పర్లేదు.
సో ఇంతకుముందు మొత్తం కూడా కెమికల్ కాంపోజిషన్ వాడారు మీరు, ఒక్క organic product వాడారు, టోటల్గా కూడా మొత్తం కెమికలే వాడారు.
A to Z organic product ఒక్కటి కూడా వాడలేదన్న, టోటల్ వాడా.
సో ఏమైనా వ్యత్యాసం చూసారా? ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ కూడా వాడుకోవచ్చు అన్న అంశంకి అయితే మీకు ఒక అబ్జర్వేషన్ వచ్చిందంటారా?
వచ్చిందన్న, వచ్చింది.
సో ఈ విశ్వాత్రీజీ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ వాడవచ్చు.
సో మనకు ఇటు ముడత పోయింది.
ముడత పురుగు, ముడత ఎగురు, దోమ, నల్లి కూడా మంచి చాలా కంట్రోల్ అయిందన్న. పూతలో నల్లి ఉండే అది కూడా చాలా వరకు కంట్రోల్ అయ్యింది.
సో ఒక్కసారి మీరు చూసుకో దగ్గర రండి ఒకసారి. పూతలో నల్లి కూడా చాలా వరకు కూడా రికవరీ అయింది అంటున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పూతలో కూడా నల్లి అనేది అంతగా ఏం కనబడతలేదండి. సో ఒకటి రెండు ఎక్కడో ఒకటి రెండు తప్ప అంతకు మించి ఎక్కువ అయితే ఏం కనబడుతుంది.
అప్పుడు అసలు ఇలా పడితే మొత్తం చుట్టూ అవే ఉండే అన్న పురుగులు ఉండేది.
దగ్గర దగ్గర పది పదిహేను వరకు ఉండేదంటారా? సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒకటి రెండు కూడా కనబడడం కొంచెం కష్టంగా ఉంది, కానీ గతంలో చూసుకున్నట్లయితే పది పదిహేను వరకు ఉన్నాయని అంటున్నారు. సో ఇది ఒకటి జస్ట్ వన్ టూ కనబడతా ఉంది. సో అంతే తప్ప ఎక్కువ అయితే లేదండి. అదేవిధంగా చక్కగా కాపు అయితే కనబడతా ఉంది. మంచి కాపు సెట్ చేసుకొని తీసుకొచ్చారు. సో మొదటి నుంచి మీరు వాడినటువంటి కెమికల్ ప్రయోజనంతో చక్కగా చిన్న చెట్లు అయినప్పటికీ కూడా మంచి కాపు సెట్ చేసుకున్నారు. అది మాత్రం నాకు బాగా నచ్చింది. బయట తోటలు చూసుకుంటే కింద కాపు లేదు, పైకి వచ్చాయి. కానీ మన తోట చూసుకున్నట్లయితే మంచిగా కింద కాపు సెట్ అయ్యి మనకు పైకి రావడం అయితే జరిగింది. తోట మొత్తం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. సో బ్రహ్మాండంగా ఉందండి. సో ప్రతి ఒక్క రైతు మాసంలో వాడుకోదగ్గ మంది విశ్వాద్రి అయితే వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు అన్న, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్. సో ఖచ్చితంగా చూసుకున్నట్లయితే తోట మొత్తం కూడా చూసుకున్నా కానీ ఈ విధమైనటువంటి ఎదుగుదల కనబడతా ఉంది, చక్కటి కాపు కనబడతా ఉంది.
ఇదిగో అన్న లాస్ట్ వరకు లాస్ట్ వరకు అదే ఉంది పూత, లాస్ట్ వరకు పూత
సో చివరి వరకు కూడా మనకు మొత్తం ఈ విధంగా మొత్తం గనుపుల్లో కూడా మొత్తం సూదులు లెక్క ఒదిగిపోతా ఉంది.
గణపుల్లో ఉంది. అవును,
సో అన్న అసలు మొదటి నుంచి ఏ ఏ కెమికల్స్ వాడారు అందరూ మీకు ఐడియా ఉన్నటువంటి కెమికల్స్ చెప్పు.
నేను వాడానన్న, చాలానే వాడాను. ఏం అబాషిన్ వాడాను, జియోరా వాడాను. అబాషిన్ జియోరా వాడడం వల్ల దాంతో ఇప్పుడు అంత రిజల్ట్ అంటూ అంటే కొంచెం పర్లేదు, అది బాగానే వచ్చింది.
ఓకే
కానీ దా దాని తర్వాత అది కొట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక స్ప్రే కొట్టానన్న నేను.
ఓకే
స్ప్రే కొట్టి దాంట్లో కొంచెం లైట్గా ఎగురు వస్తుంది అనుకుంటే అసలు ఎగురు రాలేదు, ఎగురు రాలేదు.
ఇగురు రాలేదు.
ఇక నేను కూడా ఇక ఫీల్డ్కి వెళ్తూ ఉంటాను కదా అటు ఇటు,
ఓకే రైట్, కంపెనీలోనే చేస్తారు కదా మీరు.
కంపెనీలో చేస్తూ ఉంటా. చూస్తే అన్నిటికన్నా కొంచెం బెటర్ దెన్గా నాకు ఇది విశ్వత్రీజీ అనిపించింది అన్న.
సో మీరు బయట రైతుల ఫీల్డ్ చూసారా? అంటే విశ్వ త్రీజీ కొట్టినటువంటి ఫీల్డ్ చూసారా?
ఫీల్డ్ చూసా, చూశాను.
ఓకే,
చూస్తే చాలా వరకు చాలా వరకు హండ్రెడ్కి ఒక ninety percent ninety ninety five percent వరకు మస్తు రిజల్ట్ ఉంది, బాగుంది.
మంచి రిజల్ట్ ఉంది. సో వాళ్ళని చూసి, వాళ్ళ రిజల్ట్ చూసి మీరు తీసుకొచ్చి కొట్టారు.
చూసి చూసి కొట్టా,
సో హండ్రెడ్ పర్సెంట్ అయితే బాగుందంటారా?
సూపర్ ఉందన్న రిజల్ట్, బాగానే ఉంది.
బాగుంది. సో మీరు ఒక్కసారి వినొచ్చండి. సో అదే విధంగా మీరు గత సంవత్సరం కూడా వాడారు కన్నా?
గత సంవత్సరం కూడా వాడాను, బట్ ఇక ఈ సంవత్సరం ఎందుకంటే ఫస్ట్ నుంచి మొత్తం ఫస్ట్ నుంచి మొత్తం కెమికలే వాడా, కెమికల్ వాడా కాబట్టి ఇక పక్క ఆర్గానిక్ వాడకూడదు అనుకున్నా,
అసలు యాక్చువల్లీ ఆర్గానిక్ వాడకూడదు అనుకున్నారు. మీరు నాకు నాకు కూడా చెప్పారు, స్టార్టింగ్లో చెప్పారు, తమ్ముడు విశ్వ తీసుకెళ్ళమని చెప్పి. యాక్చువల్లీ అంత అన్నగారు కాదు, సో తమ్ముడు యాక్చువల్ తమ్ముడు అవుతాడు. సో తమ్ముడికి నేను ఆల్రెడీ విశ్వ తీసుకెళ్ళమని చెప్పాను, బట్ విశ్వ తీసుకెళ్ళలేదు. నేను ఆర్గానిక్ కంటెంట్స్ ఏవి వాడన్నా ఈ సంవత్సరం మొత్తం కెమికల్ కంపోజ్ చేస్తా అన్నాడు.
తీసుకెళ్ళలేదు, ఏడు వాడను అని చెప్పా.
బట్ తీరా చూసి లాస్ట్కి వచ్చేసి అన్న కోసం ఆడిపోతుందన్న, ఖచ్చితంగా నాకు ఒక మంచి ఇగురు వచ్చేది, ఈ కోసం ఆడిపోతున్నా పోయేటట్టు అన్న ఏది ఇస్తే బాగుండు, నీ మాట ఏంటి అన్న ఈసారి అన్నాడు. సో విశ్వ త్రీజీ ఇచ్చా.
విశ్వద్రిజీ ఇక టెన్ డేస్ అవుతుంది, పది రోజులు.
ఇవాళకి ఎన్ని రోజులైంది? పది రోజుల, టెన్ డేస్ అవుతుంది. ఈ టెన్ డేస్లో మీకు కొసం ఆడుతుంది, ఇది ఏదైతే కొసం ఆడిందో ఆ కొసం ఆడిపోతున్నాం అంతా పోయి చక్కటి ఎదుగుదలతో వచ్చింది. సో ఇప్పుడు కింద ఒక కాపు ఇంత మంచిగా కాపు సెట్ అయినటువంటి తోటకు కూడా పైన రెండో స్టెప్ తీసుకొని వస్తూ ఉంది.
మంచిగా
మొత్తం నీట్గా గ్రోతింగ్ అనేది కనబడతా ఉంది. చూడండి, నీట్గా గ్రోతింగ్ అనేది కనబడతా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా నీట్గా కనబడతా ఉంది. చక్కటి కాపుతోటి కింద నిలిచింది, మంచి కాపు నిలిచింది. అదేవిధంగా అంత కాపు నిలిచినటువంటి తోట పైన కూడా ఈ విధమైనటువంటి గ్రోతింగ్ కనబడతా ఉంది. చూడండి ఎంత మెత్తగా మంచి గ్రోతింగ్ వస్తుందో. సో వచ్చిన గ్రోతింగ్ అనేది ఏమైనా మాడుపుతనం ఏమైనా కనబడుతుందా?
మార్పు ఎరుపు గిరుపు ఏం రాలేదండి, తగ్గింది.
నల్లి ప్రభావాన్ని తగ్గించింది. ఆకు కింద నల్లిపోయిందా?
ఆకు కింద నల్లి కూడా పోయింది చూ చాలా వరకు.
పురుగు దోమ ముడత లాంటిది ఏమన్నా ఖచ్చితంగా పోతుంది. ఏమైనా పురుగు ఏమైనా అబ్జర్వ్ చేశారా ఇంతకుముందు?
పోతుంది. అంతకుముందు పురుగు లైట్గా ఉండే, ఇప్పుడు పురుగు కూడా అంత అసలు ఏం లేకపోయా, పురుగు లేదు.
సో పురుగు కూడా తగ్గడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు క్లియర్గా వినొచ్చండి. సో అన్నగారి మాటల్లో, సో ఇటు పురుగు దోమ ముడత నల్లిపోయి చక్కటి ఎదుగుదల రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మంచి కాపు నిలుస్తుంది, మంచి పూత కనబడతా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే రైతులు అయితే వాడుకోవచ్చు అంటారా? ఇప్పుడు నువ్వు చూసి, ఎందుకంటే మనం వేరే వాళ్ళ దగ్గర చూసుకుంటే దగ్గరోడి నాకు తెలిసినోడి కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి స్ప్రేయింగ్ నువ్వు చేసిన తర్వాత నీకు ఎలాంటి రిజల్ట్ వచ్చింది ముఖ్యం నాకు.
వాడుకోవచ్చు, ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. అవును అవును
సో బయట ఇచ్చిన వాళ్ళందరూ కూడా బాగుందంటారు, బట్ కొన్ని చోట్ల నేను వెళ్ళి చూడలేకపోతున్నా.
అవును
బట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గరోడు కాబట్టి ఒకసారి చూసిపోదాం అన్న ఉద్దేశం ఇక్కడ దాకా రావడం జరిగింది. సో చూసిన దానికి మనం ఇచ్చిన దానికి రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. సో చక్కగా మనకు మంచి గనుపులో కూడా మంచి ఇప్పుడు చూడండి సూదుల లెక్క కాపు అనేది దిగిపోతా ఉంది. సూదుల లెక్క చివరి వరకు కూడా గనుపు గనుపుల్లో కాపు అనేది దిగిపోతా ఉంది. చక్కటి ఎదుగుదల ఉందండి. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మాసాలు అయితే విశ్వాద్రిజి వాడుకోవచ్చు.
రైతు వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
నీట్గా గ్రోతింగ్ వస్తుంది. మాడిన తోట పైన కూడా గ్రోతింగ్ అయితే తీసుకొస్తుందా?
వస్తుంది, తీసుకొస్తుంది.
మాడిన తోట పైన కూడా చక్కటి ఎదుగుదల తీసుకురావాలంటే ఖచ్చితంగా విశ్వాత్రిజీ వాడుకోవాల్సిందండి, అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు వరకు స్ప్రే చేసినటువంటి స్ప్రేయింగ్లో విశ్వాత్రిజీ గొప్పదని అంటే చెప్ప అంటే నేను నేను అంటున్నాను చెప్పకండి, నేను చె బెటర్ అనిపించిందంటారా?
చాలా బెటర్, చాలా చాలా బెటర్ అనిపించింది, బెటర్ అనిపించింది, చాలా బెటర్ అనిపించింది.
రైట్, ఓకే, Thank you అన్న, thank you so much. So రైతు మహాసభలో ఒక్కసారి రైతు వారి మాటలు అయితే మీరైతే వినొచ్చండి. సో ప్రజెంట్ కనుక చూస్తున్నట్లయితే ఎంత ఎదుగుదల ఉందో అంత మంచి కాపు కనబడతా ఉంది. సో అసలు ఎటువంటి రకం ఎంచుకున్నారన్న మీరు?
అవును.
సీడీ రకం ఎంచుకున్నారు?
శాలిని క్రాప్ సీజన్ వాళ్ళది వాయుతేజ నేను వాడానన్న. మళ్ళా వేరే కింద ఇంకోటి ఉంది, పైన ఇంకోటి ఉంది.
ఓకే, ఏది మన Hasika double two కదా ఇంకోటి, Hasika double టూను ఇది మన దగ్గర నుంచే తీసుకెళ్లారు కదా.
Hasika double two Pranav hitech seed వాళ్ళది హాసికా డబల్ టూ వాడా. అవును,
Vayuteja nine and Hasika double two, ఈ రెండు రకాలు ఎంచుకున్నారు.
Hasika double two రెండు రకాలు
రెండిట్లో ఏది బెటర్ ఉందంటారు మీకు?
కొంచెం వాయుతేజ నైన్ బాగుందన్న.
ఇంకా హెవీ కాపు, హెవీ
కాపు హెవీ హెవీగా కాపు వచ్చింది, దగ్గర దగ్గర కనిపించింది.
దగ్గర దగ్గర కనుపులు, ఏది బుట్టాకారంగా కింద వస్తాను చెట్టు.
బుట్ట ఆకారంగా మంచిగా వస్తుంది,
మన హాసికా డబల్ టూ మాత్రం పైకి వస్తూ ఉంది.
పైకి వస్తుంది. అంటే అది కూడా పర్లేదు, అది కూడా బాగానే ఉంది, కానీ దానికన్నా కొంచెం బెటర్ then అనిపించింది ఇది.
ఓకే, ఓకే, దగ్గర దగ్గర కనుపులతోటి బుట్టాకారంగా వస్తూ ఉంది, చిక్కా కనబడతా ఉంది కాపు.
దగ్గర దగ్గర కనుక బుట్ట ఆకారంగా వచ్చింది. అవును,
ఇది ఏదైతే ఉందో మనకు హాసికా డబల్ టూ పైకి వస్తూ ఉంది, బుష్గా వస్తా ఉంది చెట్టు, కాయ సైజ్ అనేది హెవీగా ఉంటుంది, బాగుంటుంది.
పైకి వస్తూ ఉంది. అవును, హెవీగా ఉంటుంది.
సో రెండు వెరైటీలు బాగానే, కానీ మీకు కొంచెం మీకు అనిపించినటువంటి తీరులో మాత్రం వాయుతేజ అనేది బాగా అనిపించింది అంటారు.
వాయుతేజ నైన్ బాగా అనిపించింది.
సో రైట్ అండి. సో ఇక్కడ మనము అన్నగారికి మనం ఇది కూడా ఇవ్వడం జరిగింది. సో మన యొక్క సీడ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇటు మనం చూసుకున్నట్లయితే ఆ వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ వేసుకున్నారు. అదేవిధంగా హాసికా డబల్ టూ రెండు రకాలు వేసుకున్నారు. సో రెండిట్లో కనుక చూసుకున్నట్లయితే ఆయనకైతే కృషి తేజ మన నైన్ వాయుతేజ నైన్ అనేది ఆయనకు అద్భుతంగా అనిపించిందని అయితే అంటున్నారండి. సో మొత్తానికైతే వా విశ్వాత్రీజ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
విశ్వాస ప్రతి ఒక్కరైతే వాడుకోవచ్చు అన్న, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
మనకు చక్కగా మనకు ఏది ముడత మొత్తం మాడిపోతున్న తోట పైన కూడా మంచి ఎదుగుదల అయితే తీసుకొస్తుంది, నీట్గా చేస్తుంది.
మంచి మంచిగా వస్తుంది. అవును, నీట్గా వస్తుంది.
మాడిపోతున్న తోట కూడా మళ్ళీ నీట్గా చేసేటువంటి అవకాశం
ఇదిగో అన్న చూడండి ఎట్లా వస్తుందో ఒకసారి మీరే చూసుకోరాదండి.
బాగుంది. ఓకే, చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా మనకు అసలు మీరు చెప్పిన అంటే గతంలో చెప్పిన దానికి ఇప్పుడు చూస్తూ ఉంటే మాత్రం చాలా నీట్గా ఉంది.
హైలైట్,
ఎక్కడ కూడా కొస మాడిపోతున్నామని లేకుండా నీట్గా మంచి పూతతోటి ఫ్లవరింగ్ తోటి వస్తూ ఉంది.
చాలా నీట్గా ఉంది. లేదు, ఫ్రంట్ వస్తూ ఉంది.
సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మాసాలు వాడుకోవచ్చండి. సో మీకు కావాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్ మీకు స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. So within twenty four to forty eight అవర్స్లో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాలకు కూడా మనము ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ అయితే కల్పిస్తున్నామండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.